హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను రేవంత్ రెడ్డి మీటింగ్కి వెళ్తున్నాను. ఏం చేస్తున్నారా బాబు, ఈరోజు రేవంత్ రెడ్డి వాళ్ళకి ఏం చేస్తుందో తెలియదు కానీ ఈరోజు నాగర్కర్నూలు డిస్టిక్ కొల్లాపూర్ మండల్ పెంట్లవెల్లి మండలం కొల్లాపూర్ ఏమంటారు, కొల్లాపూర్ నియోజకవర్గం, కొల్లాపూర్ మండలం కూడా వస్తుంది. అండ్ మా కొల్లాపూర్ కూడా తాలూకానే వస్తుంది. మేము ఈరోజు నేనైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నా అంటే రేవంత్ రెడ్డి సార్ ఈ గుంతలను జల్దీ జల్దీ బాగా చేయండి సార్, ప్లీజ్ సార్, మీకు పుణ్యం ఉంటుంది. మాలాంటి చిన్న చిన్న బైక్లు ఉన్న వాళ్ళు మాత్రం చాలా కష్టాలు అనుభవిస్తారు. దయచేసి ఈ రోడ్లు జల్దీ వేయండి సార్. అసలు మామూలుగా లేదు, అసలు చిన్న చిన్న రోడ్లను చూస్తూ బండ్లు నడపాలంటే భయం అవుతుంది. అసలు ఈ రోడ్ల మీద ఎలా నడవాలి సార్, ఇంకా మీరే చూడండి. ఈరోజు మా పెంట్లవెల్లి మండలం జట్పోలు గ్రామానికి విచ్చేసిన రేవంత్ రెడ్డి సార్ గారికి స్వాగతం సార్. హ్యాపీగా అందరూ మంచిగా తింటున్నారు, కూర్చున్నారు, ఎంతో హ్యాపీగా ఉన్నారు. ఈ బస్సు కూడా రేవంత్ రెడ్డి బస్సు మాత్రం చాలా ఈరోజు కొల్లాపూర్ మాత్రం అన్న కొల్లాపూర్కి బస్సులు అందరం వచ్చింది ఈరోజు. ఇక్కడ నుంచి కొల్లాపూర్, ఇక్కడ నుంచి కొల్లాపూర్ స్టార్ట్ అన్నమాట. ఇంకా ఇప్పుడు ఇది వచ్చేది సోమశిల బ్రిడ్జ్ రోడ్, ఇది ఈ రోడ్ అది. ఇంకా ఒక 5-6 సంవత్సరాల్లో ఇలా ఇది ఖాళీ ఉన్న ప్లేస్ మొత్తం కవర్ అవుతుంది. చాలా ఆనందంగా ఉంది ఈరోజు ఇలా నేను కొల్లాపూర్లో మళ్ళీ డ్రైవింగ్ చేయడం, రోడ్ల మీద హ్యాపీగా తిరగడం చాలా బాగుంది. సో ఈ ఒక్కొక్క ఫ్లాట్ వచ్చేసి 40 ల్యాక్స్ స్టార్ట్. ఇక్కడ మొత్తం డెవలప్ ఏరియా అన్నమాట ఇది. ఈ ఒక్కొక్క ఫ్లాట్ ఇక్కడ గజం వచ్చేసి 40,000 నుంచి 50,000 మధ్యలో నడుస్తుంది అన్నమాట. ఇక్కడ ఫ్లాట్లు వచ్చి చాలా కాస్ట్లీ అన్నమాట.
I hope ఇది మా యూనివర్సిటీ అనమాట, PG college, PG centre, Palamuru PG centre, Kollapur, Palamuru యూనివర్సిటీకి సంబంధించిన పీజీ సెంటర్ ఇది. చాలా బాగుంటుంది, మస్తు ఉంటుంది. ఇక్కడ ఒక లోటు ఏంటంటే మెడికల్ కాలేజ్ ఒకటి లేదన్నమాట ఇక్కడ మా కొల్లాపురానికి. కానీ డిస్టిక్ మాత్రం మా పెద్ద మెడికల్ కాలేజ్ ఉంది. అంటే కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన గారు కట్టించిన కాలేజ్ ఇంకా ఉంది ఇది. అది కూడా చాలా మంచిగా అంటే చాలా ఆహ్లాదకరంగా చాలా బాగా నిర్మించారు అనమాట. మస్తు ఉంది అది. కొల్లాపూర్ మాత్రం వచ్చేసింది అనమాట. కొల్లాపూర్, కొల్లాపూర్. Guys, welcome to Kollapur Somasila Residency, Kollapur అన్నమాట. ఇది ఎంట్రన్స్ మాత్రమే. హాయ్ గాయ్స్, ఇది కొల్లాపూర్ మెయిన్ రోడ్ అన్నమాట. ఈ రోడ్ల ఇది వచ్చేసి పాత 1947 నుంచి స్ట్రగుల్ చేసి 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 చివరకు కొల్లాపూర్లో సూపర్గా ఉన్నది. మొత్తానికి కొల్లాపూర్లో ఇలా ఉంటుందండి. ఇలాంటి బిల్డింగ్స్ మధ్యలో మా కొల్లాపూర్లో చూడటం నాకు కూడా ఆనందంగా ఉంది. కొల్లాపూర్లో మెయిన్ అంటే ఎక్కువగా మాకు తెలిసిన ఏరియా అంటే ఇగో ఇది మాకు కనిపిస్తుంది. ఈ ఏరియాలో అన్నీ ఉంటాయి. లైక్ బస్ స్టాండ్ చూపించాలంటే బస్ స్టాండ్ చూపిస్తాను. హాయ్, ఇది బస్ స్టాండ్ అంటే ఇది బస్సులు. ఇది బస్ స్టాండ్. ఇదైతే లాస్ట్ ఉన్నది, అక్కడ లాస్ట్ ఉన్నదేమో హైదరాబాద్ బస్ అన్నమాట. ఇది హైదరాబాద్ బస్. హాయ్, నా బ్యాగ్ ఇక్కడ ఏంటని చూస్తున్నారా? బ్యాగ్ మాకు తెలిసిన వాళ్ళ దగ్గర పెట్టేసి వచ్చినాం. అంటే మీటింగ్కి వెళ్తున్నా కదా నేను కూడా, చూసిద్దామని చెప్పేసి పోతున్నా. పోతున్నా ఇంకా అది అంటే బ్యాగ్ ఎందుకు అని చెప్పేసి తెలిసిన వాళ్ళ దగ్గర పెట్టేసి వచ్చేసిన. ఇది మా కొల్లాపూర్ మెయిన్ రోడ్. ఇది అక్కడేమో, అక్కడ లాస్ట్ ఏమో పాత బస్ స్టాండ్ అంటారు, ఇక్కడేమో కొత్త బస్ స్టాండ్ అంటారు. చాలా బాగుంటుంది ఇది.
ఈరోజు మాత్రం అసలు రేవంత్ రెడ్డి వస్తుండు కదా, కొల్లాపూర్లో ఉన్న బిజినెస్ మ్యాన్లకి, అంటే షాప్ ఉన్న వాళ్ళకి, నెక్స్ట్ ఏమంటారు అది, సారీ, షాపులు ఉన్న వాళ్ళకి, వైన్స్ వాళ్ళకి, రెస్టారెంట్స్కి ఈరోజు మాత్రం చాలా గిరాకీ అనమాట. ఎందుకంటే ఈరోజు ఎంతో మంది కదిలి వస్తారు, తింటారు, తాగుతారు, ఇంకా హ్యాపీగా ఈరోజు ఎంజాయ్ చేస్తారు. రేవంత్ రెడ్డిని చూస్తారు కాబట్టి అసలు అట్లీస్ట్ ఆయన కోసం చూడడానికనే వస్తారు గ్యారంటీగా. ఈరోజు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అందరూ మాత్రం, సూపర్ ఉంటుంది. ఇంకా అక్కడ చూడాలంటే చాలా ఉంటుంది. నేను ఇంకా ఈ వీడియో అట్లే చూస్తుండండి. నేను ఇంకా రేవంత్ రెడ్డి ఏమేమి చెప్తాడో, ఏమేమి ఎలా వస్తాడో, ఎట్లా వస్తాడో చూపిస్తాను మొత్తం మీకు. వామ్మో, వాటర్ చూడండి. రాత్రి వర్షం పడ్డది, వాటర్ బాగా పోతుంది. ఇలా కింద గుంతలు ఉన్నాయా భయం అవుతుంది నాకైతే. గుంతలు లేవు, అమ్మయ్య బతికిపోసిన. ఇక్కడ చూడండి, కార్లు మాత్రం చాలా మంది వస్తున్నాయి. వీళ్ళంతా ఇప్పుడు మీటింగ్ వచ్చి తినడు తాగడే ఉంటుంది, మొత్తం ఏముండదు ఇక్కడ. ఇగో రెస్టారెంట్ మొత్తం మహా అయితే ఇంకా అంతా దద్దరిల్లిపోయింది రెస్టారెంట్. వీళ్ళంతా మీటింగ్ వచ్చిన వాళ్ళే. వామ్మో, ఎంతమంది వస్తున్నారు చూడండి. రేవంత్ రెడ్డి అంటే మజాక్ అట్లుంటుంది అనమాట. ఇది సోమశిల, మా ఊరికి 10 కిలోమీటర్స్ దూరం ఉంటుంది సోమశిల బ్రిడ్జ్ అనమాట ఇది. లాస్ట్.
344 కోట్ల రూపాయలు. ఈ నడుమ ఆ సినిమా కాస్త తెలంగాణ.